జరగద్ది. ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు, ఈరోజు మీరు అంటున్నారు మహిళలు మహిళ జోలి మహిళ మీద విమర్శ చేశారు విమర్శ చేశారని. మీ మీద విమర్శ చేస్తే ప్రై విమర్శ మీరు కూడా చేయండి. రాజకీయాలంటే అది సహజం. అది వదిలేసి మీరు ఈ ఈ పిల్లకాయలందరినీ వాడారు, ఈ విద్యార్థులు కావచ్చు, యువత వయసులో ఉన్న వాళ్ళకి వాడారు. వాళ్ళ తల్లిలు కూడా మహిళలే అని మాట మీరు మర్చిపోతున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళని మీరు ఎక్కడ దాచిపెట్టినా, సప్త సముద్రాల వెనకాల దాచిపెట్టినా తీసుకొని వచ్చి వాళ్ళకి చట్టం చేతికి అప్పచెప్పడం జరగద్ది. ఆ రోజు జైళ్ళు చుట్టూ తిరిగేది వాళ్ళ తల్లిలు, వాళ్ళ తల్లిలు కూడా ఒక మహిళలే. మీరు దాడి చేయాలనుకున్నప్పుడు ప్రసన్న అన్న గారి ఇంట్లో లేని విషయం మీకు తెలిసి వాళ్ళ తల్లిగారైన ఆ అమ్మ ఇంట్లో ఉంటే ఎనభై సంవత్సరాలు ఉన్న ఒక మహిళ, ఆమె కూడా మహిళనే కదమ్మా, ఆమె ఇంట్లో ఉన్నప్పుడు మీరు దాడి చేపించారు. వాళ్ళు ఆ కార్యక్రమం చేసేటప్పుడు ఎటువంటి మాటలైతే వాడారో దానికి ఆయన మనసు బాధపడదా? మీకు ఒక మాట అంటేనే మీకు బాధేసిందే. ఆ ఎనభై సంవత్సరాలు ఉన్న ఒక మహిళ పెద్దామి, వాళ్ళ జీవిత వాళ్ళ చరిత్ర మొత్తం రాజకీయాల్లో ఉండి కొన్ని వేల మందికి ఆమె ఎప్పటి నుంచో అన్నాలు పెట్టిన చెయ్యి ఆమెది, ఆమె మనసు బాధ కలిగించారే, ఆమె అయితే మహిళ కాదా? ఈరోజు ఎవరెవరైతే కోవూరు నియోజకవర్గం కావచ్చు, నెల్లూరు జిల్లా నియోజకవర్గం కావచ్చు, ఏ మహిళలైతే నోరెత్తుతున్నారో వాళ్ళందరికీ చిన్న విజ్ఞప్తి, ఈ ఎవరైతే ఆ దాడికి పాల్గొన్నారో వాళ్ళ తల్లిలందరూ కూడా మహిళలే. రేపటి రోజు వాళ్ళ తల్లిలందరూ కానీ బాధపడాల్సిన రోజు వస్తుంది. ఏ తల్లి అయితే రాజకీయ చరిత్రలో రాజకీయం అంటే కుటుంబ రాజకీయం అంటే మాకు తెలిసింది ఆనంద రాజకీయం ఒకటైతే, రెండో రాజకీయం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ రాజకీయం ఉంటే, ఈరోజు వాళ్ళ తల్లినే మీరు ఇట్లా చేస్తే సమాజమైన పరి జనాల పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది? మీకు మీకోసం అని చెప్పి మా జ జగన్మోహన్ రెడ్డి గారు అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని విపిఆర్ గారు మీ ఒక సీటు కోసం అని చెప్పి ఈరోజు ఆయన ఈ టీడీపీలోకి వెళ్ళటం జరిగింది. మీకు ఎమ్మెల్యే సీట్ తెప్పించడం జరిగింది. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే, అది కానీ ఒక్క సంవత్సరం ఎమ్మెల్యే, మీకే అంతమంది అభిమానులు ఉంటే ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి మంత్రిగా చేసిన ఆయనకి ఎంతమంది అభిమానులు ఉంటారు? మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావటం జరగద్ది. అప్పుడు వాళ్ళ అభిమానులు మీ మీదకి వస్తే మీరేం చేస్తారమ్మా? ప్రతి ఒక్కళ్ళు మహిళలే అమ్మా. ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో మీరు ఒకటే కాదు మహిళ, ప్రతి ఒక్క మీరు పంపించిన ప్రతి ఒక్క బిడ్డ తల్లి కూడా మహిళనే. మీరు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఆడ మనిషి కూడా మహిళనే. వాళ్ళ గురించి మీరు గుర్తించుకోండి. మీరు అనుకున్నట్టు ఇదే కొనసాగుతుంది అనుకోబాకండి. నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాలు కానీ అయిపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు.
ఈ కార్యక్రమాన్ని శ్రీ చుట్టినందుకు, ఈ కార్యక్రమం తర్వాత ఎట్టుంటుందో కూడా మీ అందరికీ చూపిదానికి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నెల్లూరు జిల్లాలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, కొత్త ఇన్ఛార్జీలు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వస్తున్న విద్యార్థి విభాగ నాయకులు కావచ్చు, యువత విభాగ నాయకులు కావచ్చు, ఇప్పుడు మీరు ఇస్తున్న ఈ మెసేజే ఈ ఒక విద్యార్థులకు కానీ ఈ ఒక యువతకు కానీ ప్రతి ఒక్కరికి ఈ ఒక మెసేజే మీకు రేపు సమాధానం చెప్పద్ది. మళ్ళీ రాజకీయ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పటికీ ఇదే విద్యార్థులు మీకు ఓటేయాల్సి వస్తుంది. ఆ రోజు మయా విద్యార్థులు కానీ యువత కానీ ఏం చేయగలుగుతారో ఆ రోజు మీకు చూపించడం జరుగుతుంది.